హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. గ్యాప్ లేకుండా వీడియోలు చేస్తానని చెప్పడం అయితే జరిగింది, కానీ నిన్న బ్రేక్ పడింది. దానికి కారణం వచ్చేసి ఇప్పుడు మన వర్షాలు పడ్డం వల్ల ఎక్కడన్నా గజ్జి అనేది ఎక్కువ అవుతూ ఉంది, ప్రబలుతుంది. దానివల్ల దానిపైన డిపెండ్ అయిపోయినాను. అంటే దాని గురించి ఆలోచన చేస్తూ నిన్న మర్చిపోయినాను దీని గురించి. దానివల్ల నిన్న వీడియో అయితే చేయలేకపోయినాను. మీరందరూ నన్ను ఒకసారి క్షమించాలి. ఇక ఈరోజు విషయానికి వస్తే అనంతపురం మార్కెట్ వచ్చేసి ముప్పై ఐదు టన్నులు చిన్నకలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఎనిమిది వేల రూపాయల నుంచి మొదలైంది. ఈరోజు మధ్యస్థంగా వచ్చేసి పదహైదు వేలు అనేది పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. మన వీడియోలు చూసే చిన్ని రైతులకి ఒక మాట, ఇప్పుడు మంచు కురుస్తుంది కాబట్టి మంగు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచు ఎప్పుడైతే కురుస్తుందో అప్పుడల్లా వస్తూ ఉంటుంది. అయితే అందుకంటే ముందు నల్లి ఉంటే మాత్రమే వస్తుంది, నల్లి లేకపోతే రాదు, అది మాత్రం కన్ఫాము. కాబట్టి మీ తోటల్లో నల్లి కానీ లేదంటే మంగు కానీ అటాక్ అవుతుంది, అది చూసుకోండి ఇంకా ఒకసారి. అలాగే గజ్జి కూడా ఎక్కువైతుంది, అది కూడా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఇక ప్రొసీడ్ కాండి మరి. Okay friends, thank you for watching. జై హింద్.